నమస్తే, నేను మీ ఎంవి నాయుడు. ఈరోజు విజయనగరం ప్రధాన అంశం చూద్దాం. ఊళ్ళను ఊడ్చేసింది, పంటను ముంచేసింది. ఊళ్ళన్నీ చెరువులయ్యాయి, రోడ్లన్నీ వాగులయ్యాయి, చెట్లు కుప్పకూలాయి, పంటలు నేల కొరిగాయి, స్తంభాలు ధ్వంసం కాగా విద్యుత్ తీగలు తెగబడ్డాయి. ఏ దారిలో వెళ్ళినా భయమే, ఏ గ్రామంలో చూసినా వర్షమే. ఉమ్మడి జిల్లాలో గురువారం కనిపించిన దృశ్యాలు ఇవి. ఉదయం నుంచి సాయంత్రం వరకు ఏకధాటిగా కురిసిన వర్షానికి ఈదురుగాలులు తోడవడంతో పలు మండలాల్లో చిగురుటాకుల వరికి ఇప్పటికీ పలు ప్రాంతాలు కోలుకోలేదు. తీవ్ర వాయుగుండం ప్రభావంతో రెండు జిల్లాల్లో జనజీవం స్తంభించింది. నదులు, వాగులు, గెడ్డలు ఉప్పొంగడంతో పొలాలన్నీ ముంపు బారిన పడ్డాయి. ఇల్లు, చెట్లు, స్తంభాలు కుప్పకూలాయి. రోడ్లన్నీ జలమలమయ్యాయి. జిల్లాలో మూడు వందల ముప్పై మూడు హెక్టార్లు వరి నాశనమైంది. నూట ఐదు పాయింట్ ఎనిమిది హెక్టార్ల బొప్పాయికి నష్టం వాటిల్లింది. గంట్యాడ, బొండపల్లి మండలాల్లో రెండు ఇళ్లు పాక్షికంగా దెబ్బతిన్నాయి. గంట్యాడ మండలం చంద్రంపేట కాజువపై నీరు చేరడంతో రాకపోకలు నిలిచిపోయాయి. ఇక్కడ ప్రధానంగా చూస్తూనే ఉన్నాం, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అమరావతి నుంచి జిల్లా కలెక్టర్లతో సమీక్షించారు. తాజా పరిస్థితులు తెలుసుకున్నారు. మృతి చెందిన వారి కుటుంబాలకి నాలుగు లక్షల చొప్పున పరిహారం అందించాలని ఆదేశించారు. వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు అధికారులతో టెలికాన్ఫరెన్స్ నిర్వహించారు. పంట నష్టాన్ని ప్రాథమికంగా అంచనా వేసి నివేదిక నివేదిక అందించాలన్నారు. జిల్లా వ్యాప్తంగా రెండు వందల ఎనభై ఎనిమిది పాయింట్ ఎనిమిది హెక్టార్ల పంట నష్టం వాటిల్లినట్టుగా వ్యవసాయ ఉద్యాన శాఖ అధికారులు తెలిపారు. ఎక్కువగా వరి, మొక్కజొన్న, పత్తి, అరటి, బొప్పాయి, కూరగాయలు పంటలు దెబ్బతిన్నాయన్నారు. మెంటాడ, డెంకాడ, గంట్యాడ, పూసపాటిరేగ, నెల్లిమర్ల, చీపురుపల్లి, దత్తిరాజేరు మండలంలో తీవ్ర ప్రభావం కనిపించిందని చెప్పారు. నాగావళి నది వరద పెరిగే అవకాశం ఉన్నందున అనుక్షణం అప్రమత్తంగా ఉండాలని కలెక్టర్ రామసుందర్ రెడ్డి అధికారులు ఆదేశించారు. శుక్రవారం రేగిడి మండలంలోని సంఖ్యల వద్ద నాగావళి నదిని పరిశీలించారు. ఆర్డీఓ ఆసయ్య తదితరులు పాల్గొన్నారు. వరదల నేపథ్యంలో అధికార యంత్రాంగాన్ని అప్రమత్తం చేసినట్లు కలెక్టర్ రామసుందర్ రెడ్డి తెలిపారు. పన్నెండు కమాండ్ కంట్రోల్ రూమ్లు ఏర్పాటు చేసినట్లు డిఆర్ఓ శ్రీనివాసమూర్తి తెలిపారు. ఇరవై నాలుగు గంటలు పనిచేస్తున్నాయని, ఇబ్బందులు ఉంటే చెప్పాలన్నారు. ఎలాంటి విపత్కర పరిస్థితులు ఎదురైనా తక్షణమే సహాయం అందించేందుకు సిబ్బందికి ఆదేశాలు జారీ చేసినట్లు ఎస్పీ దామోదర్ ఇక్కడ చెప్తూ ఉన్నారు. ప్రధానంగా స్క్రీన్ పై చూస్తూ ఉన్నాం, రాజా మండలం ముడిదంలో నేల కొరిగిన వరి చూస్తూ ఉన్నాం. అధికారులకు సూచనలు ఇస్తున్న కలెక్టర్ మెరకముడిదాం మండలంలో శ్యామి వలసలోని నేలవారిన అరటి తోట, గుర్ల మండలంలో దేవుని కనికపాకలో విద్యుత్ స్తంభం సరిచేస్తూనే ఉన్నారు. గడ్డేడ మండలంలో కూలిన చెట్లు అంటే ఇక్కడ చూస్తూ ఉన్నాం. ఉమ్మడి విజయనగరం జిల్లాలో అయితే మాత్రం ఊళ్ళన్నీ చెరువులయ్యాయి, రోడ్లన్నీ కూడా వరదలయ్యాయి. మొత్తం చాలా వరకు అయితే మాత్రం ఈదురు గాలుతో చెట్లన్నీ పడిపోయాయి. వీటిని విపత్కరంగా చాలా వరకు అయితే మాత్రం వరి, అలాగే బొప్పాయి, మొక్కజొన్న అన్నీ కూడా చాలా వరకు అయితే మాత్రం పంట నష్టం వాటిల్లింది. దీనికైతే మాత్రం అధికారులు అప్రమత్తం చేశారు. ఇక్కడ ముఖ్యమంత్రి కూడాను ఆదేశాలు జారీ చేశారు. ఎంతవరకు నష్టం వాటిల్లింది వాటిలన్నింటినీ కలిపి కూడాను పూర్తిగా నివేదిక అందించాలని వ్యవసాయ శాఖ మంత్రి కూడా అధికారులు అప్రమత్తం చేస్తున్నట్టుగా తెలుస్తూ ఉంది. అలాగే ఒక పక్క కలెక్టర్ అలాగే ఎస్పీ కూడాను ఆదేశాలు చేశారు. ఎవరైనా ఇబ్బంది పడితే మాత్రం కంట్రోల్ రూమ్లన్నీ కూడా పనిచేస్తూ ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా మీకు అందుబాటులో అధికారులు ఉంటారు కాబట్టి ఎటువంటి ఇబ్బందులు ఉండవని చెప్తూ ఉన్నారు. అయితే ఎంతవరకు నమోదవుతూ ఉన్నాయి, వరి ఎంతవరకు నష్టపోయింది, మొక్కజొన్న ఎంతవరకు నష్టపోయింది, అలాగే బొప్పాయి ఎంతవరకు నష్టపోయింది, పూర్తి శాస్త్ర స్థాయిలో అయితే మాత్రం అధికారులు నమోదు చేయాలని అయితే అధికారులకైతే ప్రజాప్రతినిధులు చెప్తూ ఉన్నారు. పూర్తి క్షేత్రస్థాయిలో ఇక్కడ చూస్తూనే ఉన్న అధికారులు సూచనలు కూడా ఇస్తూ ఉన్నారు. కలెక్టర్ పూర్తిగా దెబ్బతిన్నాయి, ఊళ్ళన్నీ కూడా చెట్లు కుప్పకూలిపోయాయి, విద్యుత్ స్తంభాలు ఇవన్నీ కూడా నేలమట్టమయ్యాయి. వీటిలన్నిటి కూడా అతి త్వరలోనే మీకు అందరూ కూడా ఎటువంటి ఆర్థిక సాయం చేయాలో వాటికన్నిటి కూడా క్షేత్రస్థాయిలో అయితే మాత్రం సిబ్బంది సిద్ధం చేస్తూ ఉన్నట్టుగా అధికారులు చెప్తూ ఉన్నట్టుగా తెలుస్తూ ఉంది. అలాగే మరొక ప్రధాన విషయం మనం చూద్దాం. స్వచ్ఛ పురస్కారాల పంట రాష్ట్ర స్థాయిలో రెండు, జిల్లా స్థాయిలో నలభై ఎనిమిది. రాష్ట్ర స్వచ్ఛంద్ర కార్యక్రమంలో భాగంగా రాష్ట్ర ప్రభుత్వం పురస్కారాలు ప్రకటించింది. విజయనగరంలో ఈపీడీసీఎల్ కార్యాలయం, bobbili పురపాలక సంఘానికి రాష్ట్ర స్థాయి, మరో నలభై ఎనిమిది జిల్లా స్థాయి అవార్డులు దక్కాయి. తడి పొడి చెత్త నిర్వహణ, ప్లాస్టిక్ నిషేధం, ఆర్ఆర్ఆర్ శిస్తుల విధానాలు తదితర అంశాలను పరిగణలోకి తీసుకుని ఎంపిక చేశారు. ఈ నెల ఆరున వీటిని ప్రదానం చేస్తారని కలెక్టర్ రామచంద్రారెడ్డి తెలిపారు. ఆహ్లాదకరమైన దాసన్నపేటలో విద్యుత్ శాఖ కార్యాలయం మనం చూస్తూ ఉన్నాం. స్వచ్ఛ గ్రామ పంచాయతీలు అలాగే విభాగాల వారీగా చూస్తే ఆసుపత్రులు, వసతి గృహాలు, పరిశ్రమలు, పురపాలక, గురుకుల పాఠశాల, రైతు బజారు, అలాగే హరిత రాయబారాలు, ఎన్జిఓ, అంగన్వాడీ కేంద్రాలు, ప్రభుత్వ కార్యాలయం, ఎస్ఎల్ఎఫ్, అమ్మ జ్యోతి వంటి వీటన్నిటి కూడా నలభై ఎనిమిది జిల్లా స్థాయి భాగాలకు వస్తే ప్రధానంగా రాష్ట్ర స్థాయిలో అయితే మాత్రము విజయనగరం జిల్లాలోని ఆహ్లాదకరమైన విద్యుత్ శాఖ అలాగే bobbili పురపాలకైతే మాత్రము పురస్కారాలు అయితే రాష్ట్ర స్థాయిలో అందించాయి. అయితే దీనికి ప్రధానంగా bobbili అయితే మాత్రము తడి పొడి చెత్త అలాగే ప్లాస్టిక్ నివారణ, పారిశుధ్యం వీటన్నిటి కూడాను మొత్తం అధికారులందరూ కూడా చాకచక్యంతో ప్రజలందరికీ ఎవరికి ఇబ్బంది లేకుండా పూర్తి క్షేత్రస్థాయిలో సిబ్బంది రాష్ట్ర స్థాయిలో వీళ్ళు పురస్కారం తీసుకురావడంతో ప్రజలందరూ కూడాను చాలా చాలా మంచి శుభ పరిణామంగా పరిగణిస్తూ ఉన్నారు. ఎందుకంటే రాష్ట్ర స్థాయిలో bobbili municipality అనేది ఇప్పుడు పురస్కారాలు తీసుకుని వచ్చింది అంటే అందరూ కూడా ప్రజలందరూ సహకరించడం, అలాగే అధికారులు ఇక్కడ కమిషనర్ అయితే దశ దిశ నిర్దేశం చేసి పర్యవేక్షణలో అయితే మాత్రం గ్రౌండ్ లెవెల్లో వెళ్ళి ఎక్కడ కూడా ఎవరికి ఇబ్బంది లేకుండా పూర్తి క్షేత్రస్థాయిలో bobbili bobbili నియోజకవర్గంలోని bobbili మండలంలోని ప్రధానంగా అయితే మాత్రం ప్రతి ఒక్క కాలువలు పారిశుధ్యం, అలాగే నీటి సమస్య కానీ, అలాగే తడి పొడి విషయంలో కానీ, అన్ని అన్ని విషయ అన్ని విభాగాలతో అయితే మాత్రము ప్రతి ఒక్క క్షణం కూడాను ప్రతి ఒక్క అధికారులు కూడా ఆ ప్రాధాన్యత ఇవ్వడంతో రాష్ట్ర స్థాయి అవార్డు తీసుకున్నామన్నట్టుగా ఇక్కడ తెలుస్తూనే ఉంది. అలాగే విజయనగరం మరొక ప్రధాన అంశం చూద్దాం. రారండోయ్ వేడుక చూద్దాం. రేపటి నుంచే విజయనగరం ఉత్సవాలు, పదకొండు వేదికలు సిద్ధం. పైడితల్లి జాతరను పురస్కరించుకొని ఆదివారం నుంచి విజయనగరంలో ఉత్సవాలు జరగనున్నాయి. ఈ మేరకే పదకొండు వేదికలు సిద్ధం చేస్తూ ఉన్నారు. ఇప్పటికే అఖిల భారత డ్వాక్రా బజార్ ప్రారంభమైంది. మిగిలిన ఏర్పాట్లు సైతం జోరుగా సాగుతున్నాయని ఎంపీ కలిసి టప్పలాడి తెలిపారు. Collector Ramasundar Reddy, M L A Aditi Gajapathiraju, S P దామోదర్తో చర్చించారు. అయోధ్య మైదానంలో ఈ నెల ఐదున ఉదయం పెంపుడు కుక్కల ప్రదర్శన ఉంటుందని పశుసంవర్ధక శాఖ జిల్లా అధికారి మురళీకృష్ణ తెలిపారు. ఇరవై ఐదు రకాల జాతులు వస్తాయని, వాటితో పాటు పక్షుల ప్రదర్శన సైతం ఉంటుందని అన్నారు. ఉత్సవ వేదిక ముందస్తు ఏర్పాట్లు ఎమ్మెల్యే అదితి గజపతిరాజు అధికారులతో కలిసి పర్యవేక్షించారు. జస్టిస్ సేతు మాధవన్ ఉత్సవాల వేదికలు తనిఖీ చేశారు. ఏర్పాట్లు ఇన్ఛార్జ్ అధికారులు అడిగి తెలుసుకున్నారు. గత ఏడాది జరిగిన కార్యక్రమాలన్నీ ఉంటాయని కలెక్టర్ తెలిపారు. ఆదివారం అమ్మవారి ఆలయం నుంచి బొంగుల దెబ్బ వరకు ర్యాలీ ఉంటుందని ఇన్ఛార్జ్ మంత్రి అనిత ప్రారంభిస్తారని ఇక్కడ తెలుస్తూనే ఉంది. అలాగే పైడితల్లి జాతరకు వచ్చే వాహనాలకు పార్కింగ్ చేసుకునేందుకు పోలీస్ శాఖ పలు ప్రదేశాలు ఎంపిక చేసింది. ఏడున అంటే ఉదయం ఏడు గంటల నుండి రాత్రి పది గంటల వరకు సూచించిన ప్రాంతాల్లోనే ఉంచాలని ఎస్పీ దామోదరరావు కోరారు. వాహనాల పార్కింగ్ ప్రదేశాలు కూడాను, అలాగే విద్యుత్ దీపాల అలంకరణ కోట కూడా మనం చూస్తూనే ఉన్నాం. అయితే అమ్మవారి జాతర పండుగ మొదలైందని చెప్పాలి. అమ్మవారి ఇలవెల్పు విజయనగరం యొక్క పైడితల్లి యొక్క భక్తులందరూ కూడా కోలాహలం జాతర అయితే మాత్రం ముందస్తుగానే అందరూ సిద్ధమవుతూ ఉన్నట్టుగా తెలుస్తున్నది. ప్రజలకి ఎటువంటి కూడా ఇబ్బందులు ఉండకూడదు. ప్రజలందరూ కూడా అమ్మవారిని పూజించుకోవడానికి, అమ్మవారిని చూడడానికి, సిరిమాను ఉత్సవానికి వేలాది మంది, లక్షలాది మంది అయితే భక్తులు అయితే వస్తారు. కాబట్టి ఎవరికి కూడా ఇబ్బంది ఉండకూడదు. అలాగే గతంలో జరిగినట్టుగానే ప్రతి ఒక్క ప్రదర్శన ఉంటుంది. ప్రతి ఒక్క ఆట పాట సందడి అంతా కూడాను అంగరంగ వైభవంగా అయితే మాత్రం సిద్ధం చేస్తున్నట్టుగా తెలుస్తూనే ఉంది. అధికారులు అయితే మాత్రము ఎటువంటి భక్తులకి ఇబ్బంది లేకుండా ప్రధానంగా పార్కింగ్ ప్లేసులు అయితే మాత్రం పోలీసు వారు ఉదయం ఏడు గంటల నుండి రాత్రి పది గంటల వరకు ఎక్కడైతే వాళ్ళ యొక్క ప్రదేశాలు పెట్టారో అక్కడ వరకు మాత్రం అప్రమత్తంగా ఉండాలి. ఎవరికి ఎటువంటి ఆటంకాలకు కలగకుండా అధికారులు అయితే మాత్రము దశ దిశ నిర్దేశం చేస్తున్నట్టు తెలుస్తూ ఉంది. ఎందుకంటే చాలా వరకు అయితే మాత్రం లక్షల మంది అయితే మాత్రం, వేల మంది అయితే మాత్రము ఇలవేల్పుని పైడితల్లి అమ్మవారిని అయితే మాత్రము దర్శించుకోవడానికి, సందర్శించుకోవడానికి చుట్టాలు, బంధువులు, చిన్నలు, పెద్దలు, వృద్ధులు అందరూ కూడాను చాలా ఉత్సాహంగా ఈ కార్యక్రమంలో పాల్గొంటారు. కాబట్టి అమ్మవారిని చూడడానికి చాలా మంది ఇతర రాష్ట్రాల నుంచి కూడా వస్తారు. కాబట్టి ఖచ్చితంగా దానికి సంబంధించిన ఏర్పాట్లన్నీ కూడాను పూర్తి చేసినట్లుగా మనకు తెలుస్తూనే ఉంది. అయితే దీన్ని ప్రధానంగా అయితే మాత్రము ఎక్కడ ఇబ్బందులు ఉండకూడదు. ప్రతి ఒక్క భక్తుడు కూడా అమ్మవారిని చూడడానికి వస్తారు కాబట్టి అలాగే అధికారులే కాదు, అలాగే ప్రజాప్రతినిధులు కూడా ప్రతి ఒక్కరు కూడా బాధ్యతాయుతంగా ఉండాలి. ప్రతి ఒక్కరు ఇది మన పండుగ అన్నట్టుగా ప్రతి ఒక్కరూ చూసి వెళ్ళి అందరిలో కూడాను అమ్మవారిని దర్శించుకోవడానికి ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఏర్పాట్లు చేస్తున్నట్టుగా తెలుస్తూనే ఉంది. చూస్తూ ఉండండి MV news. నేను మీ ఎంవి నాయుడు.